ఏం సలహాలు ఇచ్చారని లక్షల్లో జీతాలు ఇస్తున్నారు నాదెండ్ల మనోహర్. సో మీరు చూసుకున్నట్లయితే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏ సలహాలు ఇచ్చారని లక్షల్లో జీతాలు ఇస్తూ సలహాదారులను పోషిస్తున్నారని జనసేన పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ప్రశ్నించారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారన్నమాట. సీఎం జగన్కు ఉపన్యాసాలు రాసిస్తున్న సలహాదారులకు నెలకు 2 లక్షల జీతంతో పాటు గెజిటెడ్ హోదా కల్పించడం ప్రభుత్వం బరితెగింపునకు నిదర్శనమన్నారు. వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందిని నియమించారో చెప్పాలని అడిగితే సాక్షిలో ఫ్యాక్ట్ చెక్ పేరుతో తప్పుడు రాతలు రాశారని మండిపడ్డారన్నమాట. సలహాదారులకు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల వేతనంతో సమానంగా జీతాలు ఇస్తున్నారని ఆరోపించారన్నమాట. ప్రజల సొమ్మును వారికి కట్టబెడుతున్నారని ధ్వజమెత్తారు. యువత స్కిల్ డెవలప్మెంట్ కోసం ఖర్చు చేయాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారుల కార్యాలయం కోసం ఖర్చు చేస్తున్నారని ఆరోపించారు. సో ఈ విధంగా ఏకంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సలహాదారులు నియమించుకుని వారికి లక్షల్లో జీతాలు అయితే ఇస్తున్నారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.